Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే KFC పీసుల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బయట వందలు వందలు ఖర్చులు పెట్టి తెచ్చుకునే బదులు ఒక కేజీ చికెన్ తెచ్చుకొని చేసుకున్నామంటే ఇంట్లో ఇంటిల్లి పాది అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించానండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నా, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. KFC chicken చేసుకోవడానికి చికెన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా లెగ్ పీసులు అలా కొట్టించుకున్నామంటే KFC చేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. మనం చికెన్ షాప్లో లెగ్ పీసులు ఇవన్నీ కొట్టిమంటే కొట్టిస్తారండి. ఇలా చికెన్ని తెచ్చుకున్న తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగేసి అందులో కొద్దిగా సాల్టు ఇంకా ఒక హాఫ్ లెమన్ని పిండేసి రెండింటిని చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసి ఒక 4 నుంచి 5 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. ఒక 4 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసామంటే ఆ ఉప్పు నిమ్మకాయని చికెన్ అయితే బాగా పీల్చుకుపోయి ఉంటుందండి. ఇంకా చికెన్ కూడా కొద్దిగా గట్టి పడిపోయి ఉంటుందన్నమాట. ఇలా బయటికి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. సో చికెన్ అనేది నార్మల్గా రూమ్ టెంపరేచర్కి వస్తుందన్నమాట. ఇప్పుడు మసాలాలు వేసి చికెన్ని మ్యారినేట్ చేసుకుందామండి. ముందుగా అయితే ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. నేనైతే చికెన్లో కొద్దిగా ఉప్పు కారాలు ఎక్కువగానే వేస్తానన్నమాట. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. చికెన్లో ముందుగానే ఉప్పు వేసి కలుపుకున్నాం కాబట్టి ఉప్పునైతే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మనం చికెన్ తెచ్చుకునేటప్పుడే చికెన్కి ఘాట్లు పెట్టిమంటే వాళ్ళు లెగ్ పీసులకి వీటన్నిటికీ ఘాట్లు పెట్టిస్తారండి. ఈ మసాలా మొత్తం ఆ ఘాట్లలోకి పోయేలాగా బాగా మ్యారినేట్ చేసుకుంటూ ఒక్కొక్క ముక్కకి మసాలాని బాగా పట్టివ్వాలండి. ఇలా పట్టివ్వడం వల్ల చికెన్ ముక్కలు చప్పగా లేకుండా బాగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఉప్పు కారం అన్నీ చికెన్కి పట్టించేసిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఆనియన్ తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని అందులో వచ్చే వాటర్ని వడగట్టుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర డ్రై ఆనియన్ పౌడర్ ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చండి.
అలా
అలాగే ఉంటే కనుక ఒక స్పూన్ డ్రై గార్లిక్ పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకోండి. ఇలా చికెన్ మొత్తానికి బాగా పట్టించేసిన తర్వాత ఈ చికెన్ని ఒక గంట పాటు మళ్ళీ ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత కూడా చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అయితే లోపల వరకు సాఫ్ట్గా తినేటప్పుడు చాలా బాగుంటుందండి.
ఈ లోపైతే చికెన్ పైన కోటింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల కార్న్ఫ్లోర్ అలాగే ఒక 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇంకా మైదాని రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు అందులో కోటింగ్ కూడా చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ కారం ఇంకా ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసేసుకొని, ఉంటే కనుక ఆరిగానో ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఆ పొడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అయితే కరెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా చప్పగా లేకుండా సాల్ట్ తగులుతూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ ముక్కలకి కోటింగ్ చేసుకోవడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని ఒక గంట తర్వాత బయటికి తీసేసి ఒక్కొక్క చికెన్ ముక్కని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా కార్న్ఫ్లోర్ ఇంకా మైదా పిండిలో బాగా డిప్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ముక్కకి బాగా పట్టించిన తర్వాత ఆ పౌడర్ మొత్తం చికెన్ ముక్కకి పైన పైన ఏమీ లేకుండా ఒకసారి బాగా విదిలించుకోవాలన్నమాట. అలా విదిలించుకున్న తర్వాత ఆ లెగ్ పీస్ని చల్లటి నీళ్ళల్లో ఒకసారి డిప్ చేయాలండి. నార్మల్ వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకున్నా సరిపోతుంది, లేదంటే నీళ్ళనే ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళల్లో డిప్ చేసిన ముక్కని మళ్ళీ మైదా కార్న్ఫ్లోర్ పౌడర్ని ఆ ముక్కకి మళ్ళీ బాగా పట్టించాలండి. ఇలా ముక్కకి మొత్తానికి కార్న్ఫ్లోర్ మైదా పిండిని పట్టించిన తర్వాత ఆ ముక్కని ఒకసారి బాగా విదిలించుకోవాలన్నమాట. ఇలా విదిలించుకునేటప్పుడు చికెన్ ముక్కలో కొద్ది కొద్దిగా నెరలు నెరలుగా వస్తుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా వస్తుందన్నమాట. ఇలా కోటింగ్ చేసుకున్న ముక్కనైతే పక్కన పెట్టుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ముక్కలకు కూడా సేమ్ అలాగే కోటింగ్ చేసుకొని అన్ని ముక్కల్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ పైన ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని అందులో నెమ్మదిగా వేసుకొని ముక్క వేసిన తర్వాత ముక్క ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా రెండవ వైపుకు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా తిప్పుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా నెమ్మదిగా తిప్పుకోవాలన్నమాట, లేకుంటే విరిగిపోతుందండి. ఇలాగే ముక్కని అన్ని వైపులకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే గ్యాస్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ముక్క లోపలికి వరకు ఫ్రై అయిపోయి బాగా కుక్ అవుతుందన్నమాట. ముక్కలు అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు నెక్స్ట్ వాయకు కావాల్సిన ముక్కల్ని కూడా కోటింగ్ చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి.
ఇలా కోటింగ్ చేసుకుంటూనే ఆయిల్లో ఫ్రై అవుతున్న ముక్కల్ని కూడా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలాగే అన్ని వైపులకు తిప్పుకుంటూ చికెన్ ముక్క బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ చికెన్ ముక్క ఫ్రై అయ్యేలోపు పైన కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా ఆయిల్లో కూడా బుడగలు అనేటివి ఆల్మోస్ట్ తగ్గిపోతాయండి. అలా కలర్ చేంజ్ అయ్యి బుడగలు తగ్గిపోయిన తర్వాత చికెన్ ముక్కని తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూశారు కదా చికెన్ ముక్క ఎంత బాగా ఫ్రై అయిందో. బయట షాపులలో చేసేటి ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి ఎక్కువగా కలర్ వస్తాయండి. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల అంతగా కలర్ రావన్నమాట. కానీ టేస్ట్లో ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఒక వాయ కాలిన తర్వాత రెండవ వాయను కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ముక్కని ఎంత తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే అంత బాగా లోపల వరకు ఫ్రై అవుతుందండి. చూసారు కదా లెగ్ పీసులు ఎంత బాగా వచ్చాయో. మనం చికెన్ని కేఎఫ్సీలో తెచ్చుకుంటే ఎలా వస్తాయో అలాగే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. బయట తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే కేఎఫ్సీ చికెన్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.